దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ టీవీ ప్రోగ్రాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి శ్రేష్టమైన సమయంలో చిన్న వాక్యాన్ని మనము చదువుకుందాం. లూకా సువార్త 8వ అధ్యాయము 25వ వచనాన్ని మనం గమనిద్దాం. ప్రియమైన దేవుని వార్లారా, అప్పుడు ఆయన మీ విశ్వాసం ఎక్కడా అని వారితో అనెను. అయితే వారు భయపడి, ఈయన గాలికిని నీళ్లకును ఆజ్ఞాపింపగా అవి లోబడుచున్నవే, ఈయన ఎవరో అని ఒకనితోనొకడు చెప్పుకొని ఆశ్చర్యపడిరి. సందర్భాన్ని మనం గమనించినప్పుడు లూకా సువార్త 8వ అధ్యాయము 22 నుంచి ప్రారంభమై ఉన్న ఈ సందర్భాన్ని మనం గుర్తు చేస్తున్నాను. మరి ఒకనాడు ఆయన తన శిష్యులతో కూడా ఒక దోణి ఎక్కి సరస్సు అద్దరికి పోదామని వారితో చెప్పగా వారు ఆ దోణిను త్రోసి బయలుదేరి వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించెను. అంతలో గాలివాన సరస్సు మీదకు వచ్చి దోణి నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి. కనుక ఆయనొద్దకు వచ్చి, ప్రభువా, ప్రభువా, నశించిపోచున్నామని చెప్పి ఆయనను లేపిరి. ప్రభువు వారితో ఉన్నప్పటికీ, ప్రభువు వారితో ప్రయాణం చేస్తున్నప్పటికీ కూడా అక్కడ గాలివాన అనే ఒక అపాయకరమైన పరిస్థితిని బట్టి శిష్యులు ఆందోళన చెందినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ప్రభువా, ప్రభువా, మేము నశించుచున్నామని ప్రభువును వారు లేపినట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారులారా, అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన వెంటనే గాలిని నీటి పొంగును ఆజ్ఞాపింపగా అవి లోబడినప్పుడు ఈయన ఎవరో అని వారు ఆశ్చర్యపడ్డారు. ప్రభువారు ఇక్కడ ఒక మాట వారికి వాడుతున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. మీ విశ్వాసం ఎక్కడ? నన్ను అనుసరిస్తూ ఉన్నారు, అనేక కార్యాలు జరిగించడం మీరు గమనిస్తూ ఉన్నారు, అయినప్పటికీ కూడా ప్రభువు ఉన్నప్పటికీ కూడా మీకు ప్రభు యందు ఉన్న విశ్వాసం ఏమిటి అనే రీతిలో శిష్యులతో ప్రభువు వారు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని వారులారా, మీ విశ్వాసం ఎక్కడ? Where is your faith అనే మాట మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారులారా, అనేక మార్లు మనము కూడా దేవునిని కలిగి ఉన్నప్పటికీ, ప్రభు యందు విశ్వాసం ఉంచినప్పటికీ కూడా జీవితంలో ఎదురయ్యే అపాయములు, జీవితంలో ఎదురయ్యే కష్టాలు, నష్టాలు వాటిని బట్టి ఆయా సమయాల్లో మన విశ్వాసాన్ని కోల్పోయిన పరిస్థితులు, విశ్వాసంలో సన్నగిల్లే పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉన్నాయి. అటువంటి సమయాలను గుర్తు చేస్తున్నారు ప్రభువారు, నీ విశ్వాసం ఎక్కడ? ఆదికాండము 15వ అధ్యాయము 5-6 వచనాలు మనం గమనించినట్లయితే, మరియు ఆయన వెలుపలకు వచ్చి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రములు లెక్కించుట నీ చేతనైతే లెక్కించమని చెప్పి, నీ సంతానము అలాగవునని అబ్రాముతో ప్రభువారు పలికిన మాటలు మనం చూస్తూ ఉన్నాం. 12వ అధ్యాయం మొదటి వచనంలో ఆయన పిలిచి, నేను నీకు చూపించిన దేశానికి వెళ్ళుము, అప్పుడు నిన్ను గొప్ప జనముగా చేసి ఆశీర్వదించెదనని అబ్రాహాముతో ఒక నిబంధన చేసిన దేవుడు మరలా ఆ నిబంధనను బలపరచడానికి అబ్రాహామును బయటకు తీసుకువచ్చి ఆకాశ నక్షత్రం చేతనైతే లెక్కించుము, అలాగును నీ సంతానం నేను ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుని యొక్క మాటను, ఆ వాగ్దానాన్ని మరలా పునరుద్ధరించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండం 16వ అధ్యాయం 3వ వచనంలో, కాబట్టి అబ్రాహాము కనాను దేశంలో 10 ఏళ్ళు కాపురమున్న తరువాత సారయి తన దాసి అయిన ఐగుప్తురాలగు హాగరుని అబ్రాహాముకు భార్యగా ఉండినట్లు అతనికి ఇచ్చాను. ప్రభువారు వాగ్దానం ఇచ్చారు, నీ యొక్క సంతానాన్ని నేను దీవిస్తానని గొప్ప నిబంధన చేశారు. 10 ఏళ్ళు అయ్యింది. ఆ తరువాత ఆ వాగ్దానం ఆలస్యము జరుగుతున్న విధానాన్ని బట్టి సారయి ఇక్కడ తనకు సంతానం కలగదనే అభిప్రాయంతో తన దాసిరాలైన హాగరును అబ్రాహాము యొద్దకు సంతానం కొరకే పంపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ నేను చూపిస్తున్న మాట ఆలస్యాన్ని బట్టి విశ్వాసము సన్నగిల్లే. ప్రభువు ఇచ్చిన మాట నెరవేర్పులో జరుగుతున్న ఆలస్యాన్ని బట్టి ఆయా పరిస్థితుల్లో విశ్వాసము సన్నగిల్లే పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాల్లో కూడా అనేక విషయాల కొరకే ప్రార్థన చేస్తూ ఉంటాము. ఆ ప్రార్థనకు ప్రతిఫలము అది సంవత్సరము 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆ ప్రార్థన నెరవేర్పు అనేది, లేకపోతే దేవుడిచ్చిన మాట నెరవేర్పు అనేది జరగకపోవడాన్ని బట్టి మన విశ్వాసము ప్రభావితమవుతుంది, సన్నగిల్లి పరిస్థితులు అవుతున్నాయనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను ప్రియమైన దేవుని వాళ్ళారా. ఒకటి, నెరవేర్పులో ఉన్న ఆలస్యాన్ని బట్టి విశ్వాసము సన్నగిల్లింపబడుతుంది అనే మాటను చూస్తున్నాం. తర్వాత మనం గమనించినట్లయితే రాజుల 2వ గ్రంథము 4వ అధ్యాయంలో కూడా ఒక సందర్భాన్ని మీ ఎదుటికి తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. ఒక సేవకురాలు వచ్చి ఎలీషాతో మొరపెడుతున్న సందర్భాలను ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఎలీషాతో సేవ చేస్తున్న ఒక సేవకుడు చనిపోయిన విధానాన్ని బట్టి ఆ చనిపోయిన కుటుంబంకు సంబంధించిన పిల్లలు తన భార్య ఎలీషా దగ్గరికి వచ్చి, నీ సేవకుడు చనిపోయిన తర్వాత అప్పులు వాళ్ళు వచ్చి నా ఇద్దరు కుమారులను తీసుకువెళ్ళిపోయారని ఎలీషాతో ఆ సేవకుని భార్య మొరపెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే, అప్పటి వరకు కూడా దేవుని సేవకునితో పరిచర్య చేసి అనేక విషయాల్లో మరి కుటుంబాన్ని కానీ ఆర్థిక పరిస్థితులు కానీ అనేక అన్నిటిని వదిలి సేవ వైపు వెళ్ళిన ఆ సేవకుడు అర్ధంతరంగానే చనిపోగానే ఆ కుటుంబం రోడ్డును పడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వార్లారా, ఇద్దరు కుమారులను కూడా అప్పులు వాళ్ళు తీసుకువెళ్లారని చెప్పగా నీ యొద్ద ఏమి ఉన్నది అని తెలియజేసినప్పుడు, నా దగ్గర ఒక ఖాళీ నూనె కుండ ఒకటి ఉన్నది అని ఆమె బదులిచ్చినప్పుడు ఆ ఖాళీ నూనె కుండతోనే దేవుడు ఆమెను పోషించేటట్టుగా ఎలీషా ద్వారా అద్భుత కార్యాలు అక్కడ జరిగాయి. ఇక్కడ కూడా నేను గుర్తు చేస్తున్న మాట, ఆర్థిక పరిస్థితులను బట్టి విశ్వాసము సన్నగిల్లే ప్రమాదం.
ఇప్పటికీ కూడా సేవ విషయాల్లో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని సేవలో సేవ కొరకైన కమిట్మెంట్తో వారు ముందుకు వెళ్ళేటప్పుడు అనేక మంది సేవకులు ఆర్థిక పరిస్థితులకు లోనైన విధానాన్ని బట్టి వారు విశ్వాసంలో పడిపోతున్న సందర్భాలు, విశ్వాసం నుంచి బలహీన క్షణాలకు వెళ్తున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం. నిజమే ప్రియులారా, అనేక మంది సేవకులు, మిషనరీసు వారికి ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి కూడా సేవలో కొనసాగడం అనేది ప్రశ్నార్థకమవుతున్న దినాలు మనం చూస్తూ ఉన్నాం. ఆర్థిక పరిస్థితులు కూడా విశ్వాసాన్ని సన్నగిల్లింప చేస్తున్నాయి. అటువంటి పరిస్థితుల్లో దేవుడు వేస్తున్న ప్రశ్న, వేర్ is your faith? నీ విశ్వాసం ఎక్కడ? ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆర్థిక పరిస్థితుల్లో కానీ లేకపోతే ఆలస్యాన్ని బట్టి జరుగుతున్న పరిస్థితుల్లో కానీ నీ విశ్వాసం ఎక్కడ? మరొక సందర్భాన్ని నేను గుర్తు చేయాలని ఆశపడుతున్నాను ప్రియమైన దేవుని వారలారా. యోబు గ్రంథము 2వ అధ్యాయము 7-8 వచనాల్లో తెలియజేసిన ప్రకారం అక్కడ కూడా యోబు సర్వస్వాన్ని కోల్పోయిన తర్వాత తన శరీరం అంతా కూడా మరి అనారోగ్యంతో నిండిన తర్వాత చిల్ల పెంక పట్టుకుని గోకుకుంటున్న సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ యోబు గారి భార్య వచ్చి, ఇంతగా నీవు ఈ అనారోగ్య పరిస్థితులకు కారణమైన దేవుణ్ణి దూషించి మరణముక, ఇన్ని నష్టాలు వచ్చినప్పటికి కూడా నువ్వు ఇంకా దేవుని వదలకుంటూ ఉన్నావే, నువ్వు దేవుని దూషించి మరణముక. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, అనారోగ్య పరిస్థితులను బట్టి, జరిగిన నష్టాన్ని బట్టి ఆ విశ్వాసాన్ని కోల్పోయినట్టుగా యోబు గారి భార్య తన సంపద ఉన్నప్పుడు ఉంది, తన యొక్క కీర్తి ప్రతిష్టలు కొనసాగుతున్నప్పుడు కూడా ఉన్నారు, సంతానం అంతా కూడా దీవించినప్పుడు కూడా ఉన్నది. అవన్నీ పోయినాక ఇప్పుడు జరుగుతున్న నష్టాన్ని బట్టి ఇప్పుడు ఆ దేవుని దూషించి మరణం కాని విశ్వాసాన్ని కోల్పోయిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని వాళ్ళ ఇక్కడ మనం చూస్తున్నాం, అనారోగ్య పరిస్థితులను బట్టి కూడా విశ్వాసము ప్రభావితం చేయబడుతుంది. అందుకని ఈ విషయాలు కూడా వేర్ is your faith అనే మాటను గుర్తు చేస్తున్నాను. అనేక విషయాలు మనం బలంగా ఉంటాం. కష్టాలు, నష్టాలు, అనారోగ్య పరిస్థితులు, ఆలస్యము, ఆర్థిక లేమి, ఇవన్నీ కూడా మన విశ్వాసాన్ని ప్రభావితం చేసే విధానంగా ఉంటూ ఉన్నాయి. అయితే ప్రియమైన దేవుని వారి ఈ శ్రేష్టమైన సమయంలో అటువంటి ఆలోచనలో ఉన్న మనల్ని బలపరిచే దేవుడు ఉన్నారు అనే విషయాన్ని గుర్తు చేయుటకు నేను కొన్ని మాటలు గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఆదికాండము 37వ అధ్యాయము 28వ వచనాన్ని మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని వారలారా, యోసేపును తన యొక్క అన్నదమ్ములందరూ కూడా యోసేపుకు వచ్చిన కలను చెప్పినప్పుడు మేమందరము నీకు దాసులం అవ్వాలా అని చెప్పి అసూయపడి ఆ సహోదరుని తీసుకుని వెళ్ళి గుంటలో వేసి చంపాలని ప్రయత్నించినప్పుడు మరలా ఆలోచన చేసి వారు అమ్మి వేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండము 37వ అధ్యాయం 28వ వచనం చూసినప్పుడు మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెలుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఇష్మాయేలీలకు 20 తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. ఆ తర్వాత ఆదికాండం 45వ అధ్యాయం 8వ వచనాన్ని గమనించినప్పుడు అక్కడ యోసేపు తన సహోదరులతో మాట్లాడుతున్న మాట, కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఎక్కడికి పంపలేదు, ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశం మీదకు ఏలుకగాను నియమించెను అనే మాట మనం చూస్తున్నాం. మొట్టమొదట వారు బానిసగా అమ్మివేశారు. తరువాత చివరిలో మనం చూసాం యోసేపు యొక్క జీవితంలో ఆయన రాజుగా నియమించబడ్డాడు. మధ్యన చాలా కష్టాలు, చాలా నష్టాలు ఎదుర్కొన్నాడు. దేవుని కొరకే నిలబడ్డాడు, విశ్వాసాన్ని కోల్పోలేదు. అందుకనే బానిస బాదుషాగా మార్చబడ్డాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా విశ్వాసాన్ని వదలలేదు. బానిస బాదుషాగా మార్చబడ్డాడు. ఆయన విశ్వాసం మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నది. Where is your faith? ప్రియమైన దేవుని వారులారా, ఆర్థికంగా అనారోగ్య పరిస్థితుల్లో, వాక్య నెరవేర్పు ఆలస్యం జరుగుతున్న విషయాల్లో, అనేక సమయాల్లో మనకు ఎదురవుతున్న ప్రతి పరిణామంలో విశ్వాసాన్ని కోల్పోతున్నప్పుడు యోసేపు జీవితం మనకు దేవుడు ముందుగా ఉంచున్నాడు. దేవుడే నన్ను ఇక్కడికి పంపాడు అని మాట మనం చూస్తున్నాం. యోబు యొక్క జీవితాన్ని కూడా గమనించినప్పుడు ఆయన అనారోగ్యంతో బూడిదలో కూర్చొని చిల్ల పెంకుతో గోకుకున్న సందర్భము ఎంత దయనీయమైన పరిస్థితి. ఆ దయనీయమైన పరిస్థితి నుంచి దేవుడు ఏ విధంగా ఆయన్ని దీవించాడు అనే ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, యోబు గ్రంథం 42వ అధ్యాయము 10వ వచనాన్ని మనం గమనించినట్లయితే, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికము అతనికి దయచేసెను. యెహోవా దయచేసెను, రెండంతలు దయచేయబడింది. ఎంతగా ఆయన తన భార్య చేత కానీ తన స్నేహితుల ద్వారా కానీ ప్రశ్నించబడ్డాడు, కానీ విశ్వాసం వదలలేదు. దేవుని వైపే ఆయన చూశాడు. రోగము నుంచి భోగంలోకి నడిపించబడ్డ ఎంత కష్టమైన జీవితం యోబు గారిది. అందులో మనం కూడా జ్ఞాపకం చేసుకోవాలి, వేర్ is your faith, నీ విశ్వాసం ఎక్కడ? అలాగే ప్రియమైన దేవుని వారులారా, దావీదు జీవితాన్ని కూడా మనం గమనించినట్లయితే సమూయేలు మొదటి గ్రంథము 23 అధ్యాయము 14వ వచనములో రాయబడిన మాట చూసినప్పుడు దావీదు జీపు అరణ్యముందు ఆయన పారిపోతూ ఉన్నాడు. సౌలు తరుముతుండగా అరణ్యంలో ఉన్నాడు. దేవుడు ఎంత గొప్ప భాగ్యం ఇచ్చినప్పటికీ కూడా తనకి ప్రమాదకరమైన పరిస్థితులు, శ్రమలు ఎన్నో అనుభవించాడు. అరణ్యంలో ఉన్నాడు. అలాగే సమూయేలు 2వ గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనం మనం చూసినప్పుడు ఆయనకి అంతఃపురంలో ఆయనకి పట్టాభిషేకం జరిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అడవి నుండి అంతఃపురానికి నడిపించబడిన దావీదు యొక్క విశ్వాస యాత్రను ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. ప్రియమైన దేవుని వాళ్ళ శ్రేష్టమైన సమయంలో మొట్టమొదటిగా మనం చూసాం బానిస నుంచి బాదుష. రెండోది విధంగా మనం చూసాం రోగము నుండి భోగము. మూడోది మనం గమనించినప్పుడు అడవి నుండి అంతఃపురం. ఈ శ్రేష్టమైన సమయంలో ప్రియమైన దేవుని వారులారా, అనేక పరిస్థితులు ఉండేటప్పుడు దేవుని వాక్యమే మన విశ్వాసానికి వనరు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తుల జీవితాలే మన యొక్క విశ్వాసము పెంపొందించబడడానికి దోహదకాలు. ప్రార్థన మన విశ్వాసానికి బలము.
ఈ సందర్భాలు వినేటప్పుడు ఒకటి దేవుని వాక్యము, రెండోది ప్రార్థన. దేవుని వాక్యము మన యొక్క విశ్వాసపు వనరు, ప్రార్థన మన విశ్వాసానికి బలము. ఈ రెండింటిని మనం కొనసాగించినప్పుడు ఏ విషయాల్లోనైనా విశ్వాసంలో మనం సన్నగిల్లము, బలహీనపడము. అందుకని ఈ విషయాలు చెప్పబడుతూ వేర్ is your faith, నీ విశ్వాసం ఎక్కడ? ఇదే సమయంలో మరొక మాట నేను గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. బానిస నుంచి బాదుషాగా యోసేపు ఏ విధంగా నడిపించబడ్డాడో, అడవి ప్రాంతాల్లో చీకటిలో అంధకారంలో అనేక మంది ప్రభువుని తెలియని వారు బానిసలుగా ఉన్నారు. వారు బాదుషాగా రాజులైన యాజక సమూహంగా నడిపించబడాలి అంటే మీ సహాయము, మీ ప్రార్థన, వాక్యము ప్రకటించబడటం అవసరం. రోగము నుంచి భోగము, పాపపు రోగము, ఆ అనేక రోగాలు ఉన్న పరిస్థితుల నుంచి ఆ అడవి ప్రాంతంలో ఆ గ్రామాల్లో ఉన్న వారందరూ కూడా రోగముల నుంచి మహాభోగానికి వారు, రాజభోగానికి వారు నడిపించబడాలి అంటే దేవుని వాక్యము, దేవుని మీ ప్రార్థన అవసరం. అందుకనే విశ్వాసానికి నిలబడడంలో ప్రార్థన, వాక్యము, మీ ప్రార్థన అలాగే దేవుని వాక్యం ప్రకటించబడటం అవసరం. అనేక మంది బానిసలు బాదుషాలుగా మార్చబడాలి. అనేక మంది రోగులు మహాభోగము కలిగిన వారుగా, రాజభోగము పొందిన వారుగా నడిపించబడాలి. అలాగే అడవిలో, లోయల్లో, మారుమూల ప్రాంతాల్లో ఉన్నవారు పరలోకపు అంతఃపురాలకు నడిపించబడాలి. దేవుని సన్నిధి అనే రాజ సన్నిధికి నడిపించబడాలి. వారికి వాక్యము ప్రకటించాలి, వారికి కొరకై ప్రార్థన చేయాలి. మన ప్రియమైన దేవుని వాళ్ళ శ్రేష్టమైన సమయంలో మన విశ్వాసాన్ని మనం ప్రశ్నించుకుంటూ అనేకులకు విశ్వాసాన్ని ప్రకటించే పనిలో వాక్యము, ప్రార్థన అవసరం. ఆ ప్రార్థన, ఆ వాక్యము అవసరతలను బట్టి మేము మీ ముందుకు వస్తూ ఉన్నాం. గ్రామాలని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. గ్రామాలకు వాక్యము ప్రకటించబడాలి, బానిసలు బాదుషాలుగా మార్చబడాలి. గ్రామాలకు ప్రార్థన అవసరము, రోగము నుంచి మహాభోగములోకి నడిపించబడాలి. గ్రామాలకు వాక్యము, ప్రార్థన అవసరము. కాబట్టి వారు అడవిలో నుండి, మారుమూల ప్రాంతాల నుంచి దేవుని సన్నిధి అనబడే ఒక వైభవము కలిగిన అంతఃపురానికి వారు నడిపించబడాలి. రాజులుగా, యాజకులుగా వారు దీవించబడాలి, అభిషేకించబడాలి. కాబట్టి వాక్యము ప్రకటించడం అవసరం, వారి కొరకే ప్రార్థించడం అవసరం. ఈ విధంగా ఈ గొప్ప వాక్య ప్రకటనలో, సువార్త ప్రకటనలో, అలాగే వారి కొరకు ప్రార్థించట్లో మీరు గొప్ప పాలిభాగం పొందుకోవాలని ఈ మాటలు తెలియజేస్తూ నేను మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ యొక్క గొప్పదైన ఉన్నతమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
ఇంతవరకు మీ లేఖనాలతో మమ్మల్ని మాట్లాడారు, మమ్మల్ని దర్శించారు. మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. నిజమే తండ్రి, విశ్వాస విషయంలో అనేక పరిస్థితులను బట్టి మేము ప్రభావితులం అవుతూ ఉన్నాం, ఆయా సమయాల్లో బలహీనలం అవుతూ ఉన్నాం. ఈ సమయంలో మీరు వేర్ is your faith అని మమ్మల్ని దర్శించినందుకై, మాట్లాడినందుకై మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అవును ప్రభువా, విశ్వాసాన్ని పెంపొందించుటకు మాకు ప్రధానమైన వనరు మీ వాక్యము. అటు వాక్యము ద్వారా మేము బలపరచబడడానికి, ప్రార్థన ద్వారా మేము ఇంకా విశ్వాసంలో ఎదగడానికి కృపనిమ్మని వేడుకుంటూ ఉన్నాం. ప్రత్యేకమైన సమయంలో నాయన, ఇదిగో తండ్రి, బానిసలు బాదుషాలుగా మార్చబడాలి అంటే విశ్వాసములు ఇంకా ముందుకు సాగాలి నాయన. యోసేపు జీవితం ద్వారా మాట్లాడారు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. యోబు గారి జీవితంలో కూడా రోగ పరిస్థితుల నుంచి భోగము కలిగిన వ్యక్తిగా మార్చబడిన పరిస్థితులను, నడిపించబడిన పరిస్థితులు మేము తెలుసుకున్నాం. ఆ విధంగా మేము కూడా ముందుకు సాగాలి, సహాయము దయచేయండి తండ్రి. దావీదుని ఏ విధంగా అయితే అడవి నుండి అంతఃపురానికి నడిపించారో అనేక మందిని కూడా మీరు ఆ విధంగా నడిపించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఇగో తండ్రి, మీ వాక్యాన్ని ప్రకటించే వార్లంగా, అనేకుల కొరకే ప్రార్థించే వార్లంగా, అనేకులను విశ్వాసంలో నడిపించే వార్లంగా మేము ముందుకు సాగడానికి సహాయం దయచేయండి తండ్రి. అవును ప్రభువా, బానిసలుగా ఉన్నారు, రోగులుగా ఉన్నారు, అడవిలో మారుమూల ప్రాంతంలో ఉన్నారు. వారందరి కొరకే వాక్యం ప్రకటించే పనిలో, ప్రార్థించే పనిలో మేమందరం ముందుకు సాగడానికి సహాయం దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ఈ టీవీ ప్రోగ్రాన్ని చూసి ఈ విధంగానైనా ఈ మాటలను విన్న వారందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఈ గొప్ప పనిలో వారి పాలిభాగం నొందిన వారులుగా వారిని దీవించమని, కుటుంబాలను ఆశీర్వదించమని మనవి చేస్తూ ఉన్నాం. దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. సమయం ఇచ్చినందుకే మీకు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య నమ్మదగిన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.